వింత సంఘటన. పూర్వం కళింగ దేశాన్ని పాలించిన ఆనందవర్ధనుడికి చాలా కాలం సంతానం కలగలేదు. అందుచేత ఆయన రెండో వివాహం చేసుకున్నాడు. కొద్ది కాలానికే చిన్నరాణి గర్భవతి అయ్యింది. రాజు ప్రజలు కూడా ఆనందభరితులయ్యారు. అదే సమయంలో పెద్దరాణి కూడా గర్భవతి అయినట్టు తెలియవచ్చింది. అందరి సంతోషము రెట్టింపయ్యింది. రాజు ఇద్దరు రాణులను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. ఇంతలో ఒక విడ్డూరమైన వార్త రాజభవనంలో వినవచ్చింది. అదేమంటే ఒక ఏనుగుకు గుర్రం పిల్ల పుట్టిందట. అందరూ ఆశ్చర్యపడి కలికాలంలో ఇలాంటివి జరుగుతాయి కాబోలు అనుకున్నారు. తర్వాత ఇద్దరు రాణులు ఏకకాలంలోనే ప్రసవించారు. పెద్దరాణి చక్కని పిల్లవాణ్ణి కన్నది. కానీ చిన్నరాణికి పిల్లి కోన పుట్టింది. మనిషికి పిల్లి కోన పుట్టడం కూడా కలిమహమే కాబోలునని అనుకున్నారు. అయితే పెద్దరాణికి కొడుకు కలిగినందుకు రాజు సంతోషించాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు రాజసభకు ఒక జ్యోతిష్కుడు వచ్చి భూత భవిష్యత్తులు చెప్పగలనన్నాడు. రాజు తన కొడుకు జాతకం చూడమని ఆ జ్యోతిషుణ్ణి పెద్దరాణి మందిరానికి పంపాడు. జ్యోతిషుడు పెద్దరాణి మందిరానికి వెళ్ళి ఆమె కన్నబిడ్డను చూసి జాతక చక్రం వేసి పెద్దరాణితో, అమ్మా, ఈ పిల్లవాడు కన్న తల్లి వద్ద కాక మరొక స్త్రీ వద్ద పెరుగుతాడు. అయితే ఈ పిల్లవాడు దురదృష్ట జాతకుడు కావటాన ఇతన్ని పెంచే మారు తల్లి ఎంతో కాలం బతకదు అన్నాడు. పెద్దరాణి కలవరపడుతూ, దీనికి విరుగుడేమీ లేదా అని అడిగింది. అమ్మా, గ్రహశాంతులు అవి వట్టి బూటకం. జాతకంలో రాసిపెట్టి ఉన్నది అక్షరాలా జరిగి తీరుతుంది. మిమ్మల్ని అబద్ధాలతో మోసగించి డబ్బు చేసుకునే జ్యోతిషుణ్ణి కాను నేను అన్నాడు జ్యోతిష్యుడు. మరెలాగా అన్నది రాణి. ఇతన్ని పెంచబోయే స్త్రీ ఈ పిల్లవాణ్ణి వదిలించుకుంటే ఆమెకు ప్రాణాపాయం తప్పుతుంది. అంతకన్నా మరొక మార్గం లేదు అన్నాడు జ్యోతిష్యుడు. పెద్దరాణి అతనికి ఇయ్యవలసిందంతా ఇచ్చి పంపించేసి తన బిడ్డను తీసుకుని చిన్నరాణి అంతఃపురానికి వెళ్ళి విచారంగా కూర్చుని ఉన్న రాణిని చూసి, చూడు చెల్లి, నీకిలా అయినందుకు నాకెంతో బాధగా ఉన్నది. వీడు మన ఇద్దరికీ బిడ్డే కదా, నువ్వే వీణ్ణి పెంచు, దిగులు పడకు అన్నది తన బిడ్డను ఆమెకు అందిస్తూ. చిన్నరాణి ఆవేశంతో, నాకు అంతా తెలుసులే, ఆ దురదృష్ట జాతకుణ్ణి పెంచి నేను నా ప్రాణం మీదకి తెచ్చుకోనా అన్నది. పెద్దరాణి పెద్ద చిక్కులో పడింది. ఇక అసలు విషయం బయటపెట్టడం ఆమెకు తప్పనిసరి అయ్యింది. ఆమె ఇలా అన్నది, చెల్లి, నన్ను నువ్వు క్షమించాలి. ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డే. నాకు బిడ్డలు లేరని రాజుగారు నిన్ను పెళ్ళాడారు.
నువ్వు గర్భవతివని విని చాలా అసూయపడ్డాను. నువ్వు రాజమాతవు అయితే నా గతి ఏం కాను? అందుకని నేను ఒక పథకం ఆలోచించి నేను కూడా గర్భవతినని పుకారు లేవదీసి ముందు ముందు నేను చేయదలుచుకున్న మోసం గురించి ఎవరికి అనుమానం కలగకుండా ఏనుగు గుర్రం పిల్లను కన్నట్టు ఒక వదంతి దివాణంలో ప్రచారం చేయించాను. తర్వాత నువ్వు ప్రసవించిన బిడ్డను నా పక్కలోకి మార్పించి నీ పక్కలో పిల్లి కోనను పెట్టించాను. ఇలా ద్రోహం చేసినందుకు పశ్చాత్తాపపడుతున్నాను. నన్ను క్షమించి నీ బిడ్డను నువ్వు తీసుకో. చిన్నరాణి తన బిడ్డను తీసుకుంటూ, అక్క విచారించకండి, జరిగినదేదో జరిగింది. నాకు మొదట మీ మీద అనుమానం లేదు గాని నాకు పిల్లి కోన పుట్టిందన్న తర్వాత నాకు మీ మీద అనుమానం కలిగింది. వెనక్కు తిరిగి చూసుకుంటే నాతో పాటే మీరు గర్భవతి కావటము, ఏనుగు గుర్రం పిల్లను కన్నదన్న పచ్చి అబద్ధం ప్రచారం కావటము నా అనుమానాన్ని బలపరిచాయి. నిజం బయటికి లాగాలన్న ఉద్దేశంతో నేనొక జ్యోతిషుణ్ణి ప్రయోగించాను. నిజానికి అతను జ్యోతిషుడు కాదు. నేనిచ్చే బహుమానానికి ఆశపడి నేను చెప్పమన్నట్టు చెప్పాడు. అతని ద్వారా నేను ఆడిన నాటకం సఫలమయ్యింది. మీరన్నట్టు వీడు మన ఇద్దరికీ పెట్టే. అందుచేత మీరు పశ్చాత్తాపపడనవసరం లేదు. మీరొక నాటకం ఆడితే నేను ఇంకొక నాటకం ఆడాను. అందుచేత నాకు మీ మీద ఏమీ కోపం లేదు అన్నది. కథ సమాప్తం. కింజల్ప పక్షులు. పూర్వం కాశీరాజు వద్ద మంత్రిగా ఉండిన ఉగ్రసేనుడి కొడుకు కాదరపింగు వట్టి తిరుగుబోతు. ఒకరోజు అతను తన పనికి మాలిన స్నేహితులతో వారణాసి నగరంలో తిరుగుతూ రాజపురోహితుడైన పుష్యుడి భార్యను పద్మను చూశాడు. ఆమె ఠీవి అందము అతన్ని మోహపరవశుణ్ణి చేశాయి. ప్రేమ పక్షులకు సహాయం చేయడంలో పేరు గడించిన తటిల్లత అనే ఆమెను కాదరపింగు ఆశ్రయించి తనకు పద్మను ఎలాగైనా కూర్చమన్నాడు. మంత్రిగారి కొడుకు సహాయపడటం లాభసాటిగానే ఉంటుంది. కానీ మంత్రిగారికి తెలియకుండా ఇలాంటి వ్యవహారాలలో జోక్యం కలిగించుకోవటం ప్రమాదకరం కావచ్చు. అందుచేత తటిల్లత ఉగ్రసేనుడి వద్దకు వెళ్ళి ఆయన కొడుకు తనను కోరిన కోరిక గురించి చెప్పింది. ఉగ్రసేనుడు ఉగ్రుడైపోవటానికి బదులు సంతోషించి తటిల్లతను ప్రోత్సహించి తన కొడుకు కోరిక నెరవేర్చమని ముందుగానే ఆమెకు కొంత డబ్బు ఇచ్చాడు. ఇందుకు కారణమేమంటే రాజుకు మంత్రి మీద కన్నా పురోహితుడైన పుష్యుడిపైన ఎక్కువ విశ్వాసము అభిమానమును. అదీగాక పుష్యుడు అతని భార్య ఆదర్శ దంపతులుగా పేరుపడ్డారు. పుష్యుడికి సగం ఖ్యాతి భార్య మూలానే కలిగింది. అలాంటప్పుడు పుష్యుడి భార్య నడత మంచిది కాదని లోకానికి తెలిసేలాగా చేయగలిగితే పుష్యుడు మరి తల ఎత్తుకుని తిరగలేడు. తటిల్లత పద్మ ఇంటికి వెళ్ళి తన చాకచక్యమంతా ప్రదర్శిస్తూ పద్మను ప్రోత్సహించింది. తటిల్లత వేసిన ఉచ్చులో పడటానికి పద్మ ఏమాత్రము అభ్యంతరం చూపక తనను అంతగా మోహిస్తున్న వారెవరని అడిగింది. ఆమె అంత సులభంగా తన దారికి వచ్చినందుకు తటిల్లత ఆశ్చర్యపడుతూ, నిన్ను మోహించిన వాడు మంత్రికుమారుడు కాదరపింగు, అతని కోరిక తీర్చాలి అన్నది. ఈ విషయం రహస్యంగా ఉంటుందా అని పద్మ అడిగింది. ఉండదు అన్నది తటిల్లత. పర్వాలేదు, నువ్వు అవసరమైన ఏర్పాట్లన్నీ చెయ్యి అన్నది పద్మ. తటిల్లత ఉగ్రసేనుడి వద్దకు వెళ్ళి, రాజపురోహితుడు కొన్నాళ్లు ఊళ్ళో లేకుండా చెయ్యాలి అన్నది. ఉగ్రసేనుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కింజల్ప పక్షులు అనే విచిత్రమైన పక్షులను గురించి విన్నాను. అవి చక్కని రంగులు కలిగి మానవ భాష మాట్లాడతాయట. ఒక కింజల్ప పక్షి ఉన్నవాడు చక్రవర్తి అవుతాడట. మనం వెంటనే ఒక పక్షిని సంపాదించటం మంచిదని నాకు తోస్తున్నది అన్నాడు. అవి ఎక్కడ దొరుకుతాయి అని రాజు అడిగాడు. హిమాలయాలలో రత్నశిఖండ శిఖరం దగ్గర ఉన్నాయని తెలిసింది. వాటిని మంత్రశక్తితో పట్టాలి. మన పుష్యుడు అందుకు సమర్థుడు అన్నాడు ఉగ్రసేనుడు. కింజల్ప పక్షిని తీసుకురావటానికి రాజపురోహితుణ్ణి పంపటం నిర్ణయమయ్యింది. రాజాజ్ఞ విని పురోహితుడు ఇల్లు చేరాడు. అతని ముఖంలో విషాదం చూసి పద్మ కారణం అడిగింది. పుష్యుడు ఆమెకు జరిగినదంతా చెప్పి, ఇందులో ఏదో మోసమున్నది, అయితే రాజాజ్ఞ అన్నాడు. ఇందులో రాజుగారి ద్రోహం లేకపోవచ్చు. నేను చెప్పినట్టు చెయ్యండి. రేపు ఉదయం మీరు హిమాలయాలకు బయలుదేరినట్టు బయలుదేరి అర్ధరాత్రి సమయానికి రహస్యంగా ఇంటికి తిరిగి రండి. కొద్ది రోజులు మీరు రహస్యంగా దాగి ఉంటే ఆ పక్షుల సంగతి నేను చూసుకుంటాను అన్నది పద్మ. పుష్యుడు ఆమెను ఎలాంటి ప్రశ్నలు వేయకుండా ఆమె చెప్పినట్టు చేయడానికి ఒప్పుకున్నాడు. అతను మర్నాడు ఉదయం బయలుదేరి వెళ్ళి అర్ధరాత్రి వేళకు మారువేషంలో ఇంటికి తిరిగి వచ్చి లోపలి గదిలో చేరాడు. ఆ మర్నాడు సాయంకాలం చీకటి పడే వేళకు తటిల్లత కాదర పింగును వెంట పెట్టుకుని రాజపురోహితుడి ఇంటికి వచ్చింది. పద్మ రంభలాగా ముస్తాబై వారిని లోపలికి ఆహ్వానించి పరుపులు వేసి ఉన్న ఆసనంలో కూర్చోబెట్టింది. కూర్చుంటూనే వారిద్దరూ దాని కింద ఉన్న గోతిలో పడిపోయి లబోదిబోమన్నారు.
ఆసనం పరుపుల కింద ఆధారం ఏమీ లేదు. పద్మ గోతి మీద మూత వేసి వాళ్లను అందులో మూడు రోజులు ఉండనిచ్చింది. మధ్యాహ్నం వేళ ఇద్దరికీ ఎంత తిండి మాత్రం పడేసింది. నాలుగో రోజున ఆమె తన భర్త రెండు కింజల్ప పక్షులను మంత్రశక్తితో పట్టుకుని తిరిగి వస్తున్నట్టు వార్త వచ్చిందని రాజుగారికి కబురు చేసింది. ఈ వార్త క్షణంలో ఊరంతా పొక్కి కింజల్ప పక్షులను చూడటానికి రాజుతో పాటు ప్రజలు కూడా తహతహలాడిపోయారు. పద్మ తన ఖైదీలను నౌకర్ల చేత గోతిలో నుంచి పైకి తీయించి వాళ్ల శరీరాల నిండా రకరకాల పక్షుల రంగురంగుల ఈకలను అంటింపజేసి ఇద్దరిని ఒక కొయ్యబోనులో పెట్టి ఊరి బయట అడవిలోకి చేరేటట్టు చేసింది. మర్నాడు పొద్దునే రాజపురోహితుడు కింజల్ప పక్షులతో హిమాలయాల నుండి తిరిగి వచ్చి ఊరి బయట ఉన్నట్టు ఊళ్ళోకి వార్త వచ్చింది. రాజోద్యోగులు అనేక మంది ఇతరులు రాజపురోహితుడికి ఎదురు వెళ్ళి బోనుతో సహా అతన్ని రాజుగారి సన్నిధికి తెచ్చారు. పుష్యుడు రాజుతో, మహాప్రభు, ఈ కింజల్ప పక్షుల జంటను చూడండి. ఒకటి ఆడది, ఒకటి మగది. ఇవి మానవ భాష మాట్లాడతాయి అన్నాడు. రాజుగారు బోనును సమీపించి పక్షులను చాలాసేపు పరికించి చూసి ఆశ్చర్యపోయాడు. అవి సిగ్గుతో తల వంచుకున్నాయి. కొంతసేపు అయ్యాక రాజు, నాకు అద్భుత పక్షులు కనిపించటం లేదు. ఒంటి నిండా ఈకలు అంటించుకుని కాదర పింగు తటిల్లత కనిపిస్తున్నారు అన్నాడు. కింజల్ప పక్షులను గురించి క్షుణ్ణంగా తెలిసిన వాడు ఉగ్రసేనుడు. ఆయన వివరంగా చెబుతాడు అన్నాడు పుష్యుడు. ఉగ్రసేనుణ్ణి రప్పించారు. ఆయన తన కొడుకును తటిల్లతను చూసి భయంతో వణుకుతూ నిలబడి రాజుగారి ముఖం చూడలేకపోయాడు. పద్మ రాజుగారికి కథ అంతా చెప్పింది. రాజు ఆమెను ఆమె భర్తను కొనియాడి దుర్మార్గులకు తగిన విధంగా బుద్ధి చెప్పినందుకు ఆమెను చక్కగా సన్మానించాడు. ఉగ్రసేనుడి పదవి పోయింది. అతని కొడుకును తటిల్లతను రాజు మందలించి విడిచిపెట్టాడు. కథ సమాప్తం. మందబుద్ధి. వరాలయ్యకు పనివాడు లేనిదే క్షణం గడవదు. ఆయనది భారీ శరీరం. చేతిలోంచి ఏదైనా జారిపడితే వంగి దాన్ని తీసుకునేందుకు నానా శ్రమ పడేవాడు. ఆయన బాగా డబ్బు గలవాడు కాబట్టి ఎప్పుడూ తన వెంట ఉండటానికి పనివాణ్ణి పెట్టుకోగలడు. అయితే భారీ శరీరం, డబ్బుతో పాటు ఆయనకు కోపం కూడా చాలా ఎక్కువ. అందువల్ల ఎవ్వరూ ఆయన వద్ద నెలకు మించి పని చేయలేకపోయేవారు. ఆ నెల రోజులైనా ఎందుకంటే జీతం కోసం. మొదటి నెల జీతం ఇలా చేతికి అందగానే అలా పని మానేసేవాళ్ళు చాలామంది. దీంతో వరాలయ్య విసిగిపోయి ఎవరైనా తన వద్ద ఆరు నెలలు నాగా పెట్టకుండా పనిచేస్తేనే ఆరు నెలల జీతం ఒక్కసారిగా ఇస్తానన్నాడు. ఆ తరువాత ఆయనకు పనివాళ్లు దొరకటం మరింత కష్టమయ్యింది.
ఆ పరిస్థితుల్లో మందబుద్ధి వరాలయ్య వద్ద పనికి కుదిరాడు. మందబుద్ధికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. వాడి బుర్రలో తెలివి అంటూ లేనే లేదు. వాడికి దేనికి కోపం రాదు. వరాలయ్య ఏం చెప్పినా వెంటనే అక్షరాల అదే విధంగా పనిచేసేవాడు. చాలా కాలానికి వరాలయ్యకు నచ్చిన పనివాడు దొరికాడు. ఒకనాటి రాత్రి వరాలయ్య పడక గదిలో పడుకుని ఉండగా ఆయనకు నడవాలోని దీపం ఆర్పలేదేమో అన్న అనుమానం కలిగింది. వెంటనే ఆయన మందబుద్ధికి దీపం ఆర్పిరమ్మని చెప్పాడు. మందబుద్ధి నడవాలోకి వెళ్ళాడు. అంతవరకు వెలుగుతున్న దీపం వాడి దురదృష్టం కొద్దీ గాలికి అప్పుడే ఆరిపోయింది. వరాలయ్య తనను దీపం ఆర్పమని చెప్పాడు. ఆయన మాట అక్షరాలా పాటించవలసిందే కదా. ఇలా అనుకుని మందబుద్ధి పొరుగింటికి వెళ్ళి అగ్గిపెట్టి అడిగాడు. మీ ఇంట్లో లేదా అని అడిగాడు పొరుగువాడు. ఉంది, కాని ఎక్కడున్నదో చీకట్లో కనిపించటం లేదు అన్నాడు మందబుద్ధి. మా ఇంట్లో ఉన్నది ఒక్కటే అగ్గిపెట్టే, ఏ రాత్రివేళ అవసరం కలుగుతుందో, నీతో వస్తా పద అంటూ పొరుగువాడు వరాలయ్య ఇంటికి వచ్చాడు. మందబుద్ధి దీపం వెలిగించి వెంటనే ఆర్పివేసి అగ్గిపెట్టెను పొరుగువాడికిస్తూ, ఇకను వెళ్ళవచ్చు అన్నాడు. పొరుగువాడు ఆశ్చర్యపోతూ, ఈ మాత్రం దానికి దీపం వెలిగించటం ఎందుకు అన్నాడు. నా యజమాని నన్ను దీపం ఆర్పమన్నాడు. నేను ఆర్పేలోగానే అది ఆరిపోయింది, అందుకని మళ్ళీ వెలిగించి ఆర్పాను అన్నాడు మందబుద్ధి. ఆ జవాబుకు పొరుగువాడు నవ్వుకుని వరాలయ్య వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి, నీ పనివాడు చెప్పింది చెప్పినట్టు చెయ్యడమే గాని సొంతాన ఆలోచించటం తెలియని పరమ మూర్ఖుడు. వీడికి తెలివితేటలు నేర్పకపోతే ఏదో ఒకనాడు నీకు చాలా పెద్ద ప్రమాదమే ఎదురవుతుంది అని వరాలయ్యకు రెండు పంచతంత్రం కథలు చెప్పాడు. అవి వింటూనే వరాలయ్య భయపడ్డాడు. అయితే మందబుద్ధి వంటి వినయగుణం గల పనివాణ్ణి వదులుకోవటం ఆయనకి ఇష్టం లేదు. ఆయన బాగా ఆలోచించి మర్నాడే ఆ ఊరి బడిపంతుల్ని పిలిచి రోజు మందబుద్ధికి చదువు చెప్పమన్నాడు. పంతులు చాలా మంచివాడు. ఆయన రోజూ వచ్చి మందబుద్ధికి శ్రద్ధగా చదువు చెప్పేవాడు. వాడికి ఏ విషయం ఎలా చెబితే అర్థమవుతుందో గమనించి అలాగే బోధ చేసేవాడు. నెల రోజుల్లోనే మందబుద్ధికి బుద్ధి వికసించసాగింది. మందబుద్ధిలో వచ్చిన మార్పుకు సంతోషించిన బడిపంతులు వరాలయ్యతో, వాడికి చెప్పవలసిన తీరులో చదువు చెప్పేందుకు ఎవ్వరూ ప్రయత్నించలేదు. ఆహా, వాడు చాలా చురుకైనవాడు, తెలివైనవాడు అని మందబుద్ధిని మెచ్చుకున్నాడు. వరాలయ్య మందబుద్ధి తెలివితేటల్ని పరీక్షించి వాడిలో నిజంగానే మార్పు వచ్చిందని గ్రహించాడు. ఆయన బడిపంతులకు మంచి బహుమానం ఇచ్చి పంపాడు. ఆ మర్నాటి నుంచి మందబుద్ధి వరాలయ్య చెప్పిన పనులు చెప్పినట్టు చేయడం మానేశాడు.
ప్రతి పనికి మంచి చెడ్డలు ఆలోచించి ఈ పని చేయడం చెరుపు, ఫలానా పని చేయడం వల్ల మేలు కలుగుతుంది అంటూ వరాలయ్యకు వివరించసాగాడు. వరాలయ్య పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. ఆయనకు అసలే కోపం ఎక్కువ. చిన్న చిన్న పనుల్లో నీ తెలివితేటలు ఉపయోగించు, కాదనను. కానీ మిగతా విషయాల్లో మాత్రం నే చెప్పినట్టు వినాలి, తెలిసిందా అని వరాలయ్య మందబుద్ధితో అన్నాడు. అదేం మాట, మీరు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేను. అది తప్పు అని చెప్పి తీరుతాను, మీ మంచి కోసమే అన్నాడు మందబుద్ధి. అయితే నిన్ను పనిలోంచి తీసేశాను, తక్షణం ఎక్కడి నుంచి కదులు అన్నాడు వరాలయ్య కోపంగా. నాకు మీ దగ్గరే బావుంది, ఇంకెక్కడికి వెళ్ళను అన్నాడు మందబుద్ధి. ఇద్దరు గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పారు. శాంతం విన్న న్యాయాధికారి మందబుద్ధితో, మందబుద్ధి, నీకు వరాలయ్య ఎంతో మేలు చేశాడు. తన ఖర్చుతో నీకు తెలివితేటలు అబ్బేలా చేశాడు. అందుకు ఆయనకు నువ్వెంతో రుణపడి ఉన్నావు అన్నాడు. దానికి మందబుద్ధి, అయ్యా, ఆయన నాకు చదువు చెప్పించి బుద్ధి వికసించేలా చేశాడు. అందువల్ల జరిగిన మేలేమిటి? ఆ బుద్ధి ఆయనకే పనికిరాక నన్ను ఉద్యోగంలో నుంచి తీసివేస్తానంటున్నాడు. ఎక్కడ నాకు ఉద్యోగం పోతే మరెవరు నన్ను పనిలో పెట్టుకుంటారు అన్నాడు. వరాలయ్య చెప్పినట్టు వింటే ఏ గొడవ ఉండదు కదా అన్నాడు న్యాయాధికారి. కాస్త తెలివంటూ ఉన్నవాడెవడు ఆయన మాట వినడు. నేను అక్షరాల ఆయన చెప్పినట్టే చేయాలంటే మళ్ళీ నన్ను మందబుద్ధిని చేయమనండి అన్నాడు మందబుద్ధి. వరాలయ్య పట్టరాని కోపంతో చిందులు తొక్కుతూ, ఒరేయ్, నీకు తెలివితేటలు నేర్పిన పంతుల్ని పిలిపించి నిన్ను తిరిగి మందబుద్ధిగా మార్చమంటాను అన్నాడు. మందబుద్ధి న్యాయాధికారితో, అయ్యా విన్నారా, ఇప్పుడు ఆ పంతులు నాకు నేర్పిన తెలివితేటల్ని ఎలా తీసుకోగలడు? ఈయన ఇలాంటి పనులే చెబుతూ ఉంటాడు అన్నాడు. న్యాయాధికారి వెంటనే, వరాలయ్యా, నీ పనివాడు నీకు పనులు చేసేందుకే కాక సలహాలు ఇచ్చేందుకు కూడా అవసరం. వాణ్ణి నువ్వు పనిలో నుంచి తీసేయడానికి వీల్లేదు. అలా చేయదలిస్తే వాడికి మరెక్కడైనా ఉద్యోగం చూపించు అన్నాడు. ఆ మాటలతో వరాలయ్య నీరసపడిపోయి దిక్కులు చూడసాగాడు. అప్పుడు న్యాయాధికారి చిన్నగా నవ్వి, వరాలయ్యా, మరీ అంతగా దిగాలు పడిపోకు. మంచి తెలివితేటలు, చురుకుదనము, అణకువ ఉన్న వీణ్ణి మందబుద్ధిగా నటించమని నీ దగ్గరకు పంపిన వాణ్ణి నేనే. గ్రామంలో మోతుబరివి, ఒక్క మితిమీరిన కోపం తప్ప అన్నిటా మంచివాడివి. పనివాళ్ల విషయంలో నానా గొడవ పడిపోతున్న నీకు మంచి పనివాణ్ణి కుదిర్చిపెట్టే బాధ్యత నా పైన వేసుకున్నాను అన్నాడు. అలాగా, చెప్పరేం మరి అని వరాలయ్య తల తిప్పి మందబుద్ధికేసి చూస్తూ, మందబుద్ధిలా ఎంత చక్కగా నాటకమాడావురా. జరిగిన దానికేం గాని నాలాంటివాడు నీకు యజమానిగా, నీ అంత తెలివిమంతుడు నాకు పనివాడుగా దొరకటం ఇద్దరి అదృష్టం.
ఇక ఇంటికి పోదాం పదా అన్నాడు. కథ సమాప్తం.